Mani Ratnam, Kamal హాసన్ల కాంబినేషన్లో వచ్చిన Thug Life సినిమా ప్రేక్షకుల అంచనాలను అందుకోలేకపోయిన విషయానికి తెలిసిందే. కమర్షియల్గా చాలా వరకు నష్టాలను మిగిల్చింది. నాయకుడు తరహాలో మరో అద్భుతాన్ని ఆశించిన వారికి ఈ సినిమా కాస్త నిరుత్సాహాన్ని తెచ్చిపెట్టింది. భారీ అంచనాలతో వచ్చిన సినిమా భారీ డిజాస్టర్గా మిగిలింది. కథ, టెక్నికల్ వర్క్ బాగున్నా సినిమాలోని కథానాయకుని ప్రయాణం ఆకట్టుకోలేకపోయింది. మణిరత్నం దర్శకత్వంలో Kamal Haasan నటించడంతో అభిమానులు మళ్లీ ఓ గొప్ప క్లాసిక్ వస్తుందని భావించారు. అయితే విడుదల తర్వాత ఆ అంచనాలను అందుకోలేకపోయారు. కమల్, మణిరత్నం ఇద్దరూ కలిసొచ్చిన సినిమా ఈ స్థాయిలో డిజాస్టర్ కావడం అభిమానులకు తీవ్ర నిరాశను కలిగించింది. లేటెస్ట్గా మణిరత్నం ఈ విషయంపై స్పందిస్తూ, మేము నాయకుడి తరహాలో ఓ సినిమా చేయాలని ఎప్పుడూ అనుకోలేదు. మళ్లీ అదే తరహా సినిమా ఎందుకు చేయాలి? పూర్తిగా కొత్తగా ప్రయత్నించాం. కానీ ప్రేక్షకులు మమ్మల్ని ఓ స్థాయిలో ఊహించారు. అందులోనే తేడా కొట్టింది. మేము ఇచ్చింది, వాళ్లు ఊహించినది వేరేలా ఉండటం వల్ల ఈ గ్యాప్ ఏర్పడింది అని అన్నారు. ఇక మణిరత్నం తన తదుపరి సినిమాపై దృష్టి పెట్టగా, Kamal Haasan మాత్రం బహిరంగ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. Thug Life ఫలితం కమల్ను బాగా కలచివేసిందని ఆయన సన్నిహితులు తెలిపారు. ఈ ప్రాజెక్టుపై ఆయనకు చాలా నమ్మకం ఉంచగా, రిలీజ్ అయ్యాక ఒక్కసారిగా అప్సెట్ అయ్యారని తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన కొత్త ప్రాజెక్ట్స్కి దూరంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా పరాజయం కమల్ మణిరత్నం కాంబోపై మాత్రమే కాదు, భారీ బడ్జెట్ సినిమాలపై పెట్టుబడులు పెడుతున్న నిర్మాతలపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. Thug Life O T T deal revisit కావడం కూడా హాట్ టాపిక్గా మారింది. ఇకపై సినిమాల నిర్మాణంలో ముందుగా అంచనాలు కాకుండా కంటెంట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని సినీ పరిశ్రమ అభిప్రాయపడుతోంది.